పక్షాలు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఎనిమిది నుండి ఇరవై ఒకటి వరకు ఈ నియమాలు పాటిస్తే కష్టాలు అప్పులు తీరి మీ అదృష్టం తిరుగులేని విధంగా మారుతుంది ఈ నెల సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ నుండి సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ వరకు మహాలయ పక్షాలు ఏర్పడుతున్నాయి భాద్రపద బహుళపాఢ్యము నుండి అమావాస్య వరకు ఈ మహాలయ పక్షాలు ఏర్పడబోతున్నాయి వీటినే పితృపక్షాలు అని కూడా అంటారు ఈ సెప్టెంబర్ ఎనిమిది నుండి ఇరవై ఒకటి వరకు ఈ పదిహేను రోజులు తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి అసలు మహాలయ పక్షాలు అంటే ఏమిటి ఈ పదిహేను రోజులు ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం నమ శివాయ అని ఒక చిన్న కామెంట్ చెయ్యండి సెప్టెంబర్ ఎనిమిది నుండి ఇరవై ఒకటి వరకు చనిపోయిన మన పెద్దలను పూజించాలి ఎందుకంటే ఈ మహాలయ పక్షాల్లో చనిపోయిన మీ పూర్వీకులు భూలోకానికి వస్తారట దేవుళ్ళను ఎలా అయితే పూజిస్తామో అదేవిధంగా ఈ మహాలయ పక్షాల్లో చనిపోయిన మన పూర్వీకులను ఆరాధించాలి మన కుటుంబంలో మరణించిన మన తల్లిదండ్రులు కానీ తాత ముత్తాతలను కానీ ఈ మహాలయ పక్షాల్లో తప్పనిసరిగా స్మరించుకోవాలి అప్పుడు మాత్రమే మీ ఇంటికి మంచి జరుగుతుంది సెప్టెంబర్ ఎనిమిది నుండి ఇరవై ఒకటి వరకు ఈ పదిహేను రోజులు తప్పనిసరిగా మీ పితృదేవతలను పూజిస్తే తరతరాల తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుంది ఈ మహాలయ పక్షాల్లో తప్పనిసరిగా మీ పూర్వీకులకు తప్పణం అందించాలి తద్వారా మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా మీ పూర్వీకుల ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది ఈ పదిహేను రోజుల పాటు చనిపోయిన మన పెద్దలు మన ఇంటి చుట్టూ తిరుగుతారట కాబట్టి పితృపక్షాల్లో తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి పితృదేవతలను పూజించేవారు ఈ పదిహేను రోజుల పాటు బ్రహ్మచర్యం పాటించాలి ముఖ్యంగా ఈ మహాలయ పక్షాల్లో శుభకార్యాలను నిర్వహించకూడదు వివాహాలు చేయడం ముహూర్తాలు పెట్టుకోవడం నామకరణాలు చేయడం ఇలాంటి శుభకార్యాలను అస్సలు చెయ్యకూడదు అదేవిధంగా గృహప్రవేశాలు కూడా చెయ్యకూడదు అలాగే అద్దె ఇల్లులు మారకూడదు ఈ మహాలయ పక్షంలో ఎలాంటి మంచి పనులను ప్రారంభించకూడదు పుణ్యక్షేత్రాలకు వెళ్ళి తల వెంట్రుకలను కూడా ఇవ్వకూడదు భూములు కొనకూడదు అలాగే భూములు రిజిస్ట్రేషన్లు కూడా చేయించుకోకూడదు ఈ మహాలయ పక్షాలను పీడదనాలుగా భావిస్తారు కాబట్టి ఈ పదిహేను రోజుల పాటు మీ ఇంట్లో ఎలాంటి శుభకార్యాలను పెట్టుకోకండి ముఖ్యంగా ఈ మహాలయ పక్షాల్లో మీ ఇంట్లో ఉన్న చిన్న పిల్లలను తిట్టడం కానీ కొట్టడం కానీ అస్సలు చెయ్యకూడదు ఎందుకంటే ఈ పితృపక్షాల్లో పదిహేను రోజుల పాటు తమ వారసులను చూడడానికి పూర్వీకులు భూమిపైన తిరుగుతూ ఉంటారు కాబట్టి మీ ఇంట్లో ఉన్న చిన్న పిల్లలు ఏడిస్తే మీ పూర్వీకులు బాధపడతారు అదేవిధంగా ఈ మహాలయ పక్షాల్లో కొత్త వస్తువులను అస్సలే కొనకూడదు కొత్త బట్టలు కొనడం బంగారపు నగలు కొనడం చెయ్యకూడదు ముఖ్యంగా ఈ పదిహేను రోజుల పాటు జుట్టు కత్తిరించడం గోళ్లు కత్తిరించడం గడ్డం తీసుకోవడం అస్సలు చెయ్యకూడదు అలాగే ఈ పదిహేను రోజుల పాటు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేవాలి పొర్రపాటును కూడా ఆలస్యంగా నిద్రలేవకూడదు ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి మీ ఇంట్లో ఉన్న పూర్వీకుల చిత్రపటాలకు పుష్పాలను సమర్పించి మీ పెద్దలకు నమస్కారం చేసుకోండి ఇలా చేయడం ద్వారా మీ పితృదేవతలు చాలా సంతోషిస్తారు అలాగే ఈ పితృపక్షాల్లో పదిహేను రోజుల పాటు చనిపోయిన మన పూర్వీకులు పక్షుల రూపంలో మన ఇంటి చుట్టూ తిరుగుతారట కాబట్టి మీ ఇంటి ముందుకు ఏవైనా పక్షులు వస్తే వాటికి ఖచ్చితంగా ఆహారం వేయండి మీ పూర్వీకులు సంతృప్తి చెందుతారు అలాగే ఈ పితృపక్షాల్లో కాకులకు వీధి కుక్కలకు తప్పనిసరిగా ఆహారాన్ని పెట్టండి అదేవిధంగా గోసేవ చేస్తే చాలా మంచిది గోమాతకు ప్రదక్షిణాలు చేయడం గోవుకు ఆహారాన్ని తినిపించడం ద్వారా జన్మజన్మల అదృష్టం కలిసి వస్తుంది ముఖ్యంగా ఈ మహాలయ పక్షాల్లో బ్రాహ్మణులకు తప్పనిసరిగా స్వయం పాకదానం ఇవ్వాలి అదేవిధంగా ఈ పదిహేను రోజుల పాటు ఇంట్లో ఎలాంటి గొడవలు జరగకూడదు ముఖ్యంగా ఇంట్లో ఉన్న ఆడపిల్లలు ఏడవకూడదు ఈ పితృపక్షాల్లో మీ పూర్వీకుల పేరు మీద అన్నదానం చెయ్యండి మీ పూర్వీకులు స్వర్గానికి చేరుకుంటారు ఈ పితృపక్షాల్లో అన్నదానం చేస్తే అనంతకోటి పుణ్యఫలం లభిస్తుంది అదేవిధంగా ఈ పితృపక్షాల్లో మీరు వండిన ఆహారంలో కొంత భాగాన్ని తీసి పక్కన పెట్టుకోండి అలాగే రాత్రి సమయంలో కూడా మీ వంటగదిలో కొంచెం ఆహారాన్ని పెట్టుకోండి ఎందుకంటే ప్రతిరోజు రాత్రి సమయంలో మన పూర్వీకులు మన ఇంట్లోకి ప్రవేశించి ఇంట్లో ఉన్న ఆహారాన్ని స్వీకరిస్తారట రాత్రి సమయంలో ఇంట్లో అన్నం లేకపోతే మీ పితృదేవతలకు కోపం వస్తుంది మీ పితృదేవతలు కోపంగా ఉంటే మీ ఇంట్లో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి దీన్నే పితృదోషం అని అంటారు మీ కుటుంబానికి పితృదోషం ఉంటే మీరు చేసే పనుల్లో ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి అలాగే మీ కుటుంబంలో ఉన్న ఆడవాళ్లకు చిన్న వయసులోనే వైధవ్యం కలుగుతుంది అలాగే కుటుంబంలో సంతానం లేకపోవడం పుట్టిన సంతానం జీవించకపోవడం అనారోగ్య సమస్యలు ఇలా ఎన్నో తీవ్రమైన సమస్యలు ఏర్పడతాయి ముఖ్యంగా సంతానం లేని దంపతులు ఈ మహాలయ పక్షంలో మీ పితృదేవతలను స్మరించుకుంటే ఖచ్చితంగా సంతానం కలుగుతుంది ఈ మహాలయ పక్షాల్లో మీ పూర్వీకులకు తర్పణాలు సమర్పిస్తే మీ పితృదేవతలకు ఆకలి తీరుతుందట తల్లిదండ్రులు లేనివారు ఈ పితృపక్షాల్లో తప్పనిసరిగా తద్దినాలు నిర్వహించాలి మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రెండు గంటల మధ్యలో మీ పెద్దలకు తద్దినాలను నిర్వహించుకోవాలి ఈ పితృపక్షంలో మీ పెద్దలకు తద్దినాలు సమర్పించేటప్పుడు ఇంటి ముందు ముగ్గులు వేయకూడదు అదేవిధంగా ఈ పితృపక్షాల్లో ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత మీ ఇంటి ముందు దక్షిణముఖంగా నిలబడి ఆకాశం వైపు చూస్తూ పితృదేవతలకు నమస్కారం చేసుకోవాలి ఇలా చేయటం ద్వారా మీ పితృదేవతలు ఎంతో సంతోషిస్తారు తద్వారా మీ కుటుంబంలో ఐశ్వర్యం పెరుగుతుంది ముఖ్యంగా ఈ మహాలయ పక్షంలో మహాలయ అమావాస్య రోజున మీ పెద్దలకు తర్పణం వదలడం శ్రాద్ధ కర్మలు నిర్వహించడం దాన ధర్మాలు చేయడం ద్వారా కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది ఈ మహాలయ పక్షాన పదిహేను రోజులు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి పరిశుభ్రంగా ఉన్న ఇళ్లలోకి పితృదేవతలు అడుగు పెడతారు మీ పూర్వీకుల ఆత్మకు శాంతి కలగాలంటే ఈ మహాలయ పక్షాల్లో ప్రతిరోజు సాయంత్రం సమయంలో మీ ఇంటి నైరుతి దిశలో ఒక చిన్న దీపాన్ని వెలిగించి మీ పూర్వీకులను స్మరించుకోండి మీ పితృదేవతల ఆశీర్వాదంతో ఏడు తరాల అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుంది మీ కుటుంబంలో ఎవరైనా సుమంగళి స్త్రీలు మరణిస్తే వారికి ఈ మహాలయ పక్షాల్లో నవమి తిథి నాడు తప్పనిసరిగా పిండ ప్రదానాలు సమర్పించాలి మీ పూర్వీకులను భక్తి శ్రద్ధలతో పూజించి వారి ఆకలి తీర్చడమే ఈ మహాలయ పక్షాలు ముఖ్య ఉద్దేశ్యం అదేవిధంగా పేదలకు వస్త్రాలు దానం చేయడం బ్రాహ్మణులకు భోజనం పెట్టి తాంబూలం సమర్పిస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది అదేవిధంగా ఈ మహాలయ పక్షాల్లో మీ ఇంటికి అతిథులు వస్తే వారిని ఖాళీ చేతులతో బయటకు పంపకండి ఇది మీ ఇంటికి దోషాన్ని కలిగిస్తుంది కాబట్టి ఇంటికి వచ్చిన అతిథులకు ఏదైనా బహుమతి ఇచ్చి పంపించండి మీ పెద్దలు ఏ తిథి నాడు కన్ను మూసారో అదే తిథి నాడు శ్రాద్ధం నిర్వహించాలి ఒకవేళ ఆ తిథి రోజున వీలు కాకపోతే మహాలయ అమావాస్య రోజున పిండ ప్రధానాలు చేసుకోవచ్చు కాబట్టి మీకు ఎన్ని కష్టాలు ఉన్నా సరే ఈ మహాలయ పక్షాల్లో మీ పితృదేవతలను పూజించండి ఇక మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి మీ అదృష్టం తిరుగులేని విధంగా మారి అష్టైశ్వర్యాలు మీ సొంతం అవుతాయి ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి